విద్యలో ప్రతిభ కనపరిచే విద్యార్థులకు తన వంతు సహకారం ఎల్లవేళలా అందిస్తానని రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ కుడుపూడి సత్తిబాబు అన్నారు. శుక్రవారం స్థానిక నెహ్రూ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ హైస్కూల్లో ఏర్పాటు చేసిన తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో రాజమండ్రి సబ్ కలెక్టర్ కృష్ణానాయక్, కుడుపూడి సత్తిబాబు, మాజీ ఎమ్మెల్సీ ఆదిరెడ్డి అప్పారావు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సందర్భంగా సత్తిబాబు మాట్లాడుతూ సీఎం చంద్రబాబు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు విద్యారంగం అభివృద్ధికి అందిస్తున్న కృషి ప్రశంసనీయమని అన్నారు. ఈ సందర్భంగా ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు సత్తిబాబు శాల్వా కప్పి అభినందన సత్కారం నిర్వహించారు. కార్యక్రమంలో స్కూల్ హెచ్ఎం, తెలుగుదేశం పార్టీ నాయకులు జక్కంపూడి అర్జున్, బొమ్మనమైన శ్రీనివాస్, శ్రీదేవి, నాగమణి, సాయి లక్ష్మి, ప్రసాద్, నాని తదితరులు పాల్గొన్నారు.
గవర్నమెంట్ కాలేజెస్కి ఇదే తేడా ఉండింది ఇన్ని రోజులు. ప్రైవేట్ కాలేజెస్లో పేరెంట్స్ యొక్క మానిటరింగ్ అనేది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. వాళ్ళు వాళ్ళ పిల్లలు ఏం చేస్తున్నారు, ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, స్కూల్లో ఎలా వాళ్ళు పార్టిసిపేట్ చేస్తున్నారు కో కరికులర్ యాక్టివిటీస్లో, అంటే ఏదైనా గేమ్స్లో కానీ, సింగింగ్ కానీ, డ్యాన్సింగ్ కాంపిటీషన్ కానీ, అది ఫాలో అప్ ఉంటుంది అనమాట. ఏదైనా సబ్జెక్ట్లో వీక్గా ఉన్నారంటే వాళ్ళని మళ్ళీ మనం ఆ, బయట ట్యూషన్కి పంపడం ఇలా చేస్తుంటారు. అంటే పేరెంట్స్ వాళ్ళ పిల్లలు బాగా చదవాలి అని కోరుకునే వాళ్ళు అలా చేస్తారు. మనం కొద్దిగా గ్యాప్ అంటూ ఉండేది, ఇప్పుడు బ్రిడ్జ్ చేస్తున్నాము. మీరు ఖచ్చితంగా మీ పిల్లల్ని క్వశ్చన్ చేయాలి. స్కూల్లో ఏది బాగాలేకపోయినా మీరు క్వశ్చన్ చేయాలి. మీ పిల్లలు ఎక్కడైనా వీక్గా ఉంటే ఆ టీచర్ని మీరు extra one hour two hours classes తీసుకోమని అడగాలి. ఇలా మీ నుంచి ఆ సపోర్ట్ అనేది ఉండాలి. టీచర్స్ ఎలాగో చేస్తున్నారు, ఆ హెడ్ మాస్టర్ గారు కూడా బాగా ఇన్వాల్వ్ అయ్యారు. ఇంతమంది పార్టిసిపేట్ అయ్యారంటే చాలా సంతోషంగా ఉంది. ఇది సర్ప్రైజ్లీ ఒకసారి ఇన్స్పెక్ట్ చేసి వెళ్దామని వచ్చాను. Thank you, thank you and all.
నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తర్వాత మా- మనకి పిలిచిన వెంటనే విచ్చేసిన మన డయాస్ మీద ఉన్న అతిథులందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ రిపోర్ట్ని మీ ముందుకి తెలియపరుస్తున్నాను. ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరంలో ఇది second mega parents teacher meeting అండి. లాస్ట్ టైం జరిగింది కూడా మీరు అటెండ్ అయ్యారు. దాన్ని టూ పాయింట్ ఓ అన్నారు, ఇప్పుడు త్రీ పాయింట్ ఓ అది. ఆ, తర్వాత మన పాఠశాలలో సిక్స్త్ నుంచి టెన్త్ వరకు క్లాసులు జరుగుతున్నాయి. పదమూడు సెక్షన్స్ ఉన్నాయండి. నాలుగు వందల అరవై రెండు మంది స్టూడెంట్స్ ఉన్నారు. ఇరవై ఒక్క మంది స్టూడెంట్స్ ఉపాధ్యాయులు ఉన్నారు. పార్ట్ టైం ఇన్స్ట్రక్టర్స్ ముగ్గురు ఉన్నారు. ఒక వొకేషనల్ టీచర్ కూడా ఆ, మనకి అలాట్ చేయబడ్డారు. వీరి ద్వారా విద్యాబోధన సక్రమంగా జరుగుతుంది.
తర్వాత మనకి ఇన్ఫ్రాస్ట్రక్చర్ తీసుకుంటే ప్రతి రూమ్లోనూ ఫోర్ ఫ్యాన్స్, ఫోర్ లైట్స్, తర్వాత బెంచెస్, చైర్స్ అన్నీ కూడా సఫిషియెంట్గా ఉన్నాయండి. తర్వాత ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ అవి కూడా టెన్ మనకి ఇవ్వడం జరిగింది. టెన్ రూమ్స్లో దాన్ని ఫిట్ చేయడం జరిగింది. తర్వాత lab room, library room, sports, arts, craft and room మరియు వొకేషనల్ రూమ్, ఇవన్నీ కూడా పైన మీరు అన్నీ చూసారు కదా, పైకి వెళ్ళి చూసారు. ఒక్కొక్క దానికి ఒక్కొక్క రూమ్ కేటాయించి దానికి సంబంధించిన టీఎల్ఎం కానీ మెటీరియల్ కానీ డిస్ప్లే చేయడం జరిగింది. మీ అందరూ చూసారు. తర్వాత స్టూడెంట్స్కి అసెస్మెంట్ బుక్స్ ఇచ్చారండి. అన్ని ఎగ్జామ్స్ ఇయర్ బిగినింగ్ నుంచి ఇయర్ ఎండింగ్ వరకు ఉన్న ఎగ్జామ్స్ అన్నీ కూడా అదే బుక్లో రాయడం జరుగుతుంది. ఒక్కొక్క సబ్జెక్ట్కి ఒక్కొక్క బుక్ ఇవ్వడం జరిగింది. ఇది గవర్నమెంట్ వారు ఈ సంవత్సరం ప్రవేశపెట్టిన కొత్త పద్ధతి అన్నమాట. తర్వాత టీచర్స్కి లెసన్ ప్లాన్ బదులు హ్యాండ్ బుక్ అనేది కూడా వాళ్ళు ఇవ్వడం జరిగింది. తర్వాత టెన్త్ క్లాస్ విద్యార్థులకి హండ్రెడ్ డేస్ యాక్షన్ ప్లాన్ రేపటి నుంచి స్టార్ట్ అవుతుందండి. మార్చ్ ఫిఫ్టీన్త్ వరకు స్టా ఉంటుంది. మార్నింగ్ అండ్ ఈవినింగ్ క్లాసెస్ ఉంటాయి. కంపల్సరీగా టెన్త్ విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు పిల్లల్ని కంపల్సరీ పంపించండి. వాళ్ళు స్కూల్కి వస్తేనే కదా చదివేది, లేకపోతే మేము చెప్పినా వేస్టే, మీరు పంపించకపోయినా వేస్టే. అందువల్ల.
ఈరోజు నెహ్రూ నగర్ మున్సిపల్ హై స్కూల్లో తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశానికి ఈరోజు ఈ కార్యక్రమానికి అటెండ్ అవ్వడం జరిగింది. ముఖ్యంగా రాజమండ్రి సిటీలో ఆదిరెడ్డి శ్రీనివాస్ గారి ఆదేశాల మేరకు ప్రతి దిక్కున కూడా ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మా యువ నాయకులు నారా లోకేష్ గారు ప్రత్యేకించి పిల్లల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని తల్లికి వందనం ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకి కూడా ఇవ్వడం జరిగింది. దాని మూలన రెట్టింపు ఈ గవర్నమెంట్ స్కూల్లో విద్యార్థులు ఇంకా రెట్టింపు బాగా పెరిగారు. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళకి ధీటుగా గవర్నమెంట్ స్కూల్కి ప్రత్యేకించి ఒక స్కూల్ డ్రెస్సులు కానీ, అలాగే ఈ మధ్యాహ్న భోజన పథకం కానీ ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ టీచర్లు ప్రత్యేకించి ఏ ప్రభుత్వం కూడా తీయని విధంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు డిఎస్సి పోస్టులు తీసి ప్రత్యేకంగా పిల్లలకి చదువు చెప్పాలి, అటు తల్లిదండ్రులు బాగుండాలి, అలాగే అటు చదువుకుని నిరుద్యోగ యువతను అందరినీ కూడా ఆదుకోవాలని చెప్పి పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు తీసి అన్ని స్కూల్లో కూడా ఎప్పుడు చూసినా గవర్నమెంట్ స్కూల్లో ఖాళీగా ఉన్నాయి, టీచర్స్ లేరు అని చెప్పి తల్లిదండ్రులు చాలా మందిని పిల్లలకి స్కూల్కి పంపించకుండా వాళ్ళకి ఆర్థిక భారం అయినా సరే ప్రైవేట్ స్కూల్కి పంపించేవారు. కానీ ఈ సంవత్సరం ఆ విధంగా కాకుండా ఎక్కడైతే మాకు గవర్నమెంట్ స్కూల్లో ప్రతి సబ్జెక్ట్కి టీచర్స్ ఉన్నారో, అలాగే ముఖ్యంగా టీచింగ్ కూడా బాగా ఇస్తున్నారు.
ప్రైవేట్ స్కూల్ ధీటుగా పిల్లలకి అందరూ కూడా స్కూల్ యూనిఫామ్స్ కూడా బాగున్నాయి, మధ్యాహ్న పథకం కూడా బాగున్నాయి, ఇంకెంతకన్నా ఏం కావాలని చెప్పి ప్రైవేట్ స్కూల్ అన్ని కూడా తగ్గించి తల్లిదండ్రులు ప్రత్యేకించి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ జాయిన్ చేయడం జరిగింది. వాళ్ళకి మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే గవర్నమెంట్ స్కూళ్ళు మారాయని వాళ్ళు ముందుగా గమనించి ఈ ప్రైవేట్ స్కూల్ నుంచి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేసినందుకు, అలాగే వాళ్ళకు అనుసంధానంగా ఉపాధ్యాయులు, తల్లిదండ్రులు, పిల్లలు అందరూ కూడా బాగా దగ్గరగా ఉండాలని చెప్పి సంవత్సరానికి రెండు సార్లు ఈ మెగా పేరెంట్స్ మీటింగ్ పెట్టి పిల్లలందరినీ కూడా, తల్లిదండ్రుల్ని, పిల్లల్ని, అలాగే ముఖ్యంగా ఇక్కడ ఈ టీచర్లని అందరినీ కూడా ఒకే వేదిక మీద తీసుకొచ్చి సంక్రాంతి, దశమి ఎలాగొస్తుందో ప్రతి సంవత్సరం కూడా పిల్లలకి, పేరెంట్స్కి, ఉపాధ్యాయులకు కూడా ఒక పండగ వాతావరణం సృష్టించిన మా యువనాయకుడు నారా లోకేష్ గారికి. ఎందుకంటే ఇలా పెట్టడం వలన పిల్లలు ఎలా చదువుతున్నారో తల్లిదండ్రులు తెలుస్తుంది, తల్లిదండ్రులు ఎలా ఉన్నారో ఉపాధ్యాయులు తెలుస్తుంది, ఉపాధ్యాయులు ఎలా పాఠాలు చెప్తున్నారో తల్లిదండ్రులకి పిల్లలకు కూడా తెలుస్తుంది. ఈ రకంగా పండగ వాతావరణంలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్న ఎన్డీఏ కూటమికి, ముఖ్యంగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో ప్రత్యేక శ్రద్ధ చూపిస్తున్న మా యువ నాయకుడు నారా లోకేష్ గారికి, అలాగే సిటీలో ఏ కష్టం వచ్చినా సరే ప్రతిదీ కూడా ముందుండి మేము ఉన్నామని చెప్పి ఒక పిల్లల్ని చదివించడానికి ఆర్థిక భారం అవ్వకుండా భవానీ చారిటబుల్ ట్రస్ట్ తరఫున కానీ, అలాగే ఇతర ఇతర వివిధంగా చేస్తూ, అలాగే గవర్నమెంట్ స్కూల్లో టెన్త్ క్లాసులో పాస్ అయిన పిల్లలందరికీ కూడా ఇక్కడ రాజమండ్రి కార్పొరేషన్ ద్వారా ప్రత్యేకించి ఎంతమంది ఉంటే అంతమందికి నామమాత్రం ఫీజులకి inter first year, second year చదివించడానికి ముఖ్య కారకమైన ఆదిరెడ్డి అప్పారావు గారికి, ఆదిరెడ్డి వీరరాఘవ గారికి, ఎందుకంటే వాళ్ళు మేయర్గా ఉన్నప్పుడు ఈ కార్యక్రమం పెట్టారు, దాన్ని ఇప్పటి వరకు కొనసాగుతుంది. నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా ఏ కార్పొరేషన్, ఏ మున్సిపాలిటీలో లేని విధంగా ఒక రాజమండ్రిలోనే ఈ ఇది జరుగుతున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, వాళ్ళకి ఈ అవకాశాన్ని కల్పించిన మా హెచ్ఎం గారికి, మా అందరికీ కూడా ఇక్కడ వాళ్ళు కూడా చాలా బాగా ఏర్పాట్లు చేశారు ఈ రోజు మీటింగ్. స్కూల్ హెచ్ఎం గారికి, స్కూల్ ఉపాధ్యాయులు అందరూ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.